హాయ్ అండి, నమస్తే. Welcome to Harini's world. Pan తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి నేను పల్లీలు వేసుకున్నా అండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, ఆనియన్సు, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నా అండి. 2 టమోటాలు కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా పసుపు, సాల్టు వేసుకొని బాగా వేయించుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను.
మన
బాగా వేయించుకోవాలండి.
ఓకే బావ్.
ఒక గిన్నె తీసుకుని బొరుగులు వేసుకొని వాటర్ వేసుకొని బాగా కడుక్కోవాలండి. వేయించుకున్న పల్లీలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా నాననివ్వాలండి వాటర్లో. నానిన తర్వాత ఇలా వాటర్ అంతా తీసేసి మనం ఫ్రైలోకి వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండి స్పెషల్ ఉగ్గాని రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్ ఉందండి.